Hello everyone, welcome back to our channel Bhavitha Sweet Food. దొండకాయ ప్రయోజనాలు ఎన్నో తెలిస్తే మనమైతే అస్సలు వదిలిపెట్టమండి. ఇందులో B1, B2, B9 ఇలా ఫాస్ఫరస్ ఇంకా కాల్షియం ఇంకా సి విటమిన్ చాలా పుష్కలంగా ఉండడం వల్ల హెల్త్కి చాలా మంచిది. షుగర్ ఉన్న వాళ్ళైతే వీక్లీ వన్స్ అయినా తీసుకోండి షుగర్ కంట్రోల్ అవ్వడానికి. ఇంకా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు వెయిట్ లాస్ అవ్వడానికి కూడా దొండకాయ చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. నేనైతే ఫ్రెష్గా మా తోటలో తెచ్చుకున్న దొండకాయలు ఇంకా పచ్చిమిర్చి తెచ్చుకున్నాను. వాటిని శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఈ విధంగా చక్రాల్లాగా కట్ చేసేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో 2 స్పూన్లంతా ఆయిల్ వేసుకున్న తర్వాత 2 స్పూన్లంత శనగపప్పు, 2 స్పూన్లు పల్లీలు, హాఫ్ స్పూను ధనియాలు, ఇంకా హాఫ్ స్పూన్ అంతా జీలకర్ర, హాఫ్ స్పూను ఉద్దిపప్పు కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒక నిమిషం పాటు ఫ్రై అయిపోయిన తర్వాత చూడండి, ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యాక ఒక 10 పచ్చిమిర్చీలు ఇలా మధ్యలోకి కట్ చేసుకున్నవి, 3 వెల్లుల్లి రెబ్బలు పెద్దవి వేసుకుంటున్నాను. మీరు చిన్నవైతే 4-5 వేసుకోవచ్చు. ఇవి కూడా కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక చిన్న కప్పుడన్ని కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. కరివేపాకి హెల్త్కి ఎంత మంచిదో చాలామందికి తెలుసు కదండి. హెయిర్ గ్రోత్కైనా చాలా అంటే చాలా మంచిది, స్కిన్కి కూడా చాలా మంచిది. కాబట్టి నేనైతే కరివేపాకు ఒక చిన్న కప్పుని తీసుకుంటున్నాను. తర్వాత అవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత 2 పెద్ద టమోటాలు తీసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఈ టమోటా ముక్కలు తొందరగా ఫ్రై అవ్వడానికి సాల్ట్ వేసుకున్నాను. తర్వాత చిటికెడు పసుపు. దీనివల్ల ఏంటంటే మన పచ్చడి అనేది కలర్ఫుల్గా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత అదే కడాయిలో మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు కూడా వేసేసుకున్న తర్వాత వీటన్నింటినీ ఒక నిమిషం పాటు ఈ విధంగానే ఫ్రై చేసుకుంటున్నాను. ఆయిల్ అయితే ఇప్పటికైతే వేయలేదు. కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక స్పూన్ అంతా ఆయిల్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వీటిని తక్కువ మంట మీదనే ఫ్రై చేసుకోండి, లేదంటే మాడిపోయినట్లయితే మన chutney అనేది రుచిగా ఉండదు. ఈ విధంగా చూడండి, కలుపుతూ ఫ్రై చేసుకున్నట్లయితే సరిపోతుంది. ఈ విధంగా కలర్ మారి మంచి వాసన వస్తుందండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారనివ్వడానికి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం చల్లారిన టమాటాలు ఫస్ట్ మనం ఫ్రై చేసుకున్నాం కదండి, అవన్నీ వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా చింతపండు వేసుకొని ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో వాటర్ అయితే అస్సలు అవసరం లేదు. అవి గ్రైండ్ చేసుకున్న తర్వాత దొండకాయ ముక్కలు కూడా వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇది మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగానే గ్రైండ్ చేసుకోండి, తినడానికి రుచిగా ఉంటుంది. ఇది అన్నంకైనా చపాతీకైనా దేనికైనా సరే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. తర్వాత పోపు కోసం అయితే అదే కడాయిలో ఒక స్పూన్ అంత ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకొని అవి ఫ్రై అయిపోయిన తర్వాత చిటికెడు ఇంగువ కూడా వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఇందులోనే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న dondakayapachadi కూడా వేసుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా ఇందులోనే వేసేసుకొని కలిపేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అనేవి మనం అన్నంకైనా తినేటప్పుడు పంట కింద పడితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. నములుతూ ఉంటే chutneyతో ఆహా చాలా అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఇంకా తిన్నట్లయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా ఎంతో ఇష్టపడతారు. ఇప్పుడు అంతేనండి, మన టేస్టీ టేస్టీ dondakayapachadi అయితే రెడీ అయిపోయింది. సర్వ్ చేసుకొని ఎంజాయ్ చేయడమే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.